కర్నూలు జిల్లా ఆదోని మండలం పరిధిలో పెద్ద తుంబలం గ్రామంలో ఫరూక్ అనే వ్యక్తికి సంబంధించిన కిరణ్ షాప్ నిన్న రాత్రి 8:50 సమయంలో విద్యుత్ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో భారీగా ఆస్తి నష్టం వాటిల్లిందని మీడియా సమావేశంలో మాట్లాడుతూ 50,000 రూపాయల నగదును 40 లక్షల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లినట్లు షాప్ యజమాని ఫరూక్ తెలిపారు. ఈ సమావేశంలో బీజేపీ మండల అధ్యక్షుడు కుర్వ గోపాల, బీజేపీ మండల జనరల్ సెక్రటరీ విశ్వ, పెద్ద తుంబలం మైనార్టీ మోర్చా అధ్యక్షుడు కాసిం ఫీరా, కె నర్సిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భయ్, ఇంకోటి, ఇది డోర్ కూడా పెద్దగా లేదు. నీకు ఏమన్నా ఎమర్జెన్సీ అంటే కూడా ఈ కిందికి ఎక్కడానికి కూడా లేదు. హైట్ లో ఉంది.
హైట్లో ఉంది.
అది ప్రాబ్లం.
దాంట్లో వచ్చి పాటికి పెట్టలేదు సార్.
అది నేను ఏదైనా ఎమర్జెన్సీ అంటే కూడా ఎట్లా ఎక్కడానికి లేదు.
నా పేరు ఫారూక్. నేను పెద్ద తుంబలం గ్రామానికి చెందినవాడిని. నాకు రాత్రి నా అంగడికి, కిరాణా అంగడికి భారీ నష్టపరిహారం జరిగింది. దాదాపు 8:45 నుండి 9 లోపల అగ్ని ప్రమాదం జరిగింది. ఈ అగ్ని ప్రమాదానికి ఆర్పించడానికి ఆర్థిక సహాయం నేను నా ఫ్రెండ్స్ ద్వారా అయినా కానీ, రిలేటివ్స్ అయినా కానీ చాలా తీసుకున్నాం. అయినా కానీ ఆ మంటలు ఆరిపోలేదు. ఆ ఫైర్ ఇంజిన్ ని కూడా మేము కాల్ చేస్తే 1 అవర్ లోపల వచ్చిన తర్వాత, 1 అవర్ తర్వాత వచ్చింది. అయినా కానీ నాకు అందులోపలే నాది భారీ నష్టం జరిగింది. నా విన్నపం ఏమనగా, ఆ గ్రామ పెద్దలైనా కానీ, doctor Parthasarathy sir, MLA sir అయినా కానీ, ప్రభుత్వం అయినా కానీ నాకు ఆర్థిక సహాయం చేయాలని కోరుకుంటున్నాను. దాదాపు నాకు 40 లక్ష, 40 50 లక్షల వరకు నష్టపరిహారం జరిగింది సార్. నా ఫ్యామిలీ అంతా దీనిపైన ఆధారపడి ఉన్నాం సార్ మేము. నా పేరు ఫారూక్. నేను పెద్ద తుంబలం గ్రామానికి చెందినవాడిని. నాకు రాత్రి నా అంగడికి, కిరాణా అంగడికి భారీ నష్టపరిహారం జరిగింది. దాదాపు 8:45 నుండి 9 లోపల అగ్ని ప్రమాదం జరిగింది. ఈ అగ్ని ప్రమాదానికి ఆర్పించడానికి ఆర్థిక సహాయం నేను నా ఫ్రెండ్స్ ద్వారా అయినా కానీ, రిలేటివ్స్ అయినా కానీ చాలా తీసుకున్నాం. అయినా కానీ మంటలు ఆరిపోలేదు. ఆ ఫైర్ ఇంజిన్ ని కూడా మేము కాల్ చేస్తే 1 అవర్ లోపల వచ్చిన తర్వాత, 1 అవర్ తర్వాత వచ్చింది. అయినా కానీ నాకు అందులోపలే నాది భారీ నష్టం జరిగింది. నా విన్నపం ఏమనగా, ఆ గ్రామ పెద్దలైనా కానీ, doctor Parthasarathy sir, MLA sir అయినా కానీ, ప్రభుత్వం అయినా కానీ నాకు ఆర్థిక సహాయం చేయాలని కోరుకుంటున్నాను. దాదాపు నాకు 40 లక్ష, 40 అండ్ 50 లక్షల వరకు నష్టపరిహారం జరిగింది సార్. నా ఫ్యామిలీ అంతా దీనిపైన ఆధారపడి ఉన్నాం సార్ మేము. దయచేసి మీరు సాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.